Hi, hello, welcome to SowjiRaju YouTube channel. మేమైతే ఇప్పుడు రిషికొండ బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. లోపల కార్ పార్క్ చేసి బయటకు లోపలికి వెళ్ళగానే ఫస్ట్ మాకు కనిపించింది ఇక్కడ స్పెట్స్, ఇంకా లైక్ హ్యాట్స్ అనమాట. అయితే బ్లెస్సీకి వచ్చేసి నేను స్పెట్స్ తీసుకున్నాను, హ్యాట్ కూడా తీసుకున్నాను. నేను హ్యాట్స్ ట్రై చేశాను, బాగున్నాయి. కానీ ఈ ఒక్క ఇప్పుడు తిరగడానికి కోసం ఇది తీసుకొని వెళ్ళాలా అని నేనైతే హ్యాట్ అయితే తీసుకోలేదు, ఓన్లీ స్పెట్స్ అయితే తీసుకున్నాను. బ్లెస్సీకి అయితే హ్యాట్ ఇంకా అలానే స్పెట్స్ కూడా తీసుకున్నాను అనమాట. ట్రై చేసా, ఒక హ్యాట్ ట్రై చేశాను, 2 హ్యాట్స్ ట్రై చేశాను, బాగున్నాయి, నచ్చినాయి. బ్లెస్సీకి అయితే హ్యాట్ ఇంకా అలానే స్పెట్స్ తీసుకున్నాను అనమాట. ఆమెకి పింక్ కలరే కావాలని పింక్ కలర్ స్పెట్స్ తీపించుకుంది,
పింక్ కావాలా? ఓపెన్ చెయ్యు.
తీసుకుంది. నేను కూడా స్పెట్స్ ట్రై చేశాను. బ్లాక్ ఆల్రెడీ ఉన్నాయి కదా అని ఇంకా బ్రౌన్ ఇవి ట్రై చేశానంటే నచ్చినాయి. ఇంకా నేను బ్రౌన్ స్పెట్స్ తీసుకున్నాను. అవి ఇంక ఇవి తీసుకొని ఇంకా మళ్ళీ బీచ్ లోపలికి నడుచుకొని వెళ్తున్నాను అనమాట.
లస్సీ లస్సీ అట్లా కాదు. బీచ్కి వచ్చాము, రిషికొండ బీచ్. ఇంత ఎండలో
యూట్యూబర్ అంటే అలాంటివన్నీ ఎక్కేసి కెమెరా ఎక్కువ వాన పోవాలి.
అవును, ఎక్కించుకుంటారు కదా ఈ డబ్బులు కడితే, డబ్బులు కడితే తీసుకెళ్తారు కదా.
ఎక్కించుకుంటారు, డైరెక్ట్ కూడా నడపచ్చు.
పదే వెళ్దాం మరి.
మేడం పిక్స్ ఏం తీసుకుంటారా? 20 rupees ma'am mobile sharing.
మాకు పిక్స్ వద్దు, మా పిక్స్ మేమే తీసుకుంటాం. మా మీరు ఇంకా మేము దాచుకోవాలి, మేము దాచుకోక్కర్లేదు, ఎప్పటికెళ్తే అప్పుడు తీసుకొని చూసుకోవచ్చు.
డైలీ అదే పని మీద ఉంటాం.
ఇది బీచ్. హాయ్ చెప్పు. ఆగు, బోట్ ఎక్కుదాం, బోట్ ఎక్కుదాం. బోట్ ఉన్నాయి ఇక్కడ అవైలబుల్గా, బోట్ రైడ్ ఉంది అక్కడ, బోట్ రైడ్కి వెళ్తాం అనమాట. బోట్ రైడ్కి వెళ్దాం. ఫొటోస్, ఫోటో షూట్లు అన్నీ జరుగుతాయి. ప్లస్ నడుస్తూ అలా బీచ్లో నడుస్తాం. ఇలా లోపల తీసుకెళ్తారనమాట. అక్కడికి వెళ్ళాం అనుకో, వెళ్తాం, చూడాలి లోపలికి. ఇక్కడ వరకు అలా తీసుకెళ్తారు బీచ్.
ఇట్రా ఇట్రా, వాటర్ వస్తుంది బ్లెస్, ఇట్రా ఇట్రా ఇట్రా. షూతో ఉన్నావు బ్లెస్, మా వద్దు, ఓవర్ రా. అసలు వినట్లేదు బ్లెస్సీ. షూ ఉంది అంటే వెళ్తా వెళ్తా అంటుంది. నేనైతే నడుచుకుంటూ బోట్ రైడ్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. Hi hi hi, we are going for boat ride. Jackets వేస్తారు, చక్కగా ఎక్కొచ్చు అన్నమాట. బోట్ ఎక్కాలంటే ఇక్కడ టికెట్ తీసుకోవాలంట. బట్ ఇక్కడ <laughs> ఒకరికి అయితే టికెట్ ఎలా ఉండదు కదా, కొన్ని గ్రూప్ ఆఫ్ పీపుల్ అయితే అందరికీ ఉంటుంది. ఒక నలుగురు ఐదుగురు వస్తే అప్పుడు టికెట్ ఇస్తారంటే వెయిట్ చేయాలి, టైం పడుతుంది అని చెప్తున్నారు. చూడాలి మరి ఎంత టైం పడుతుంది ఏంటి అని. Let's wait. చాలాసేపు వెయిట్ చేశాను, మరి రాలేదు. ఇంకా ఈ ఎండలో వెయిట్ చేయడం ఎందుకు, ఇంకా వద్దులే అని నేను వచ్చేసాను. చూడాలి మరి, ఇంకా బోట్ అయితే ఎక్కడానికి అదృష్టం లేదనుకోవాలన్నమాట. ఇంకా అది బ్లెస్సీ అయితే ఆడుతుంది అక్కడ. చూడాలి. బోటు ఉన్నారు చాలామంది, బట్ ఇంకా ఎక్కువ రావాలి అంటున్నారు. ఒకళ్ళు ఇద్దరు అయితే కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయాలంటున్నారు. ఈ ఎండకి వెయిట్ చేయడం అంటే చచ్చిపోవాలన్నమాట. అందుకే బ్లెస్సీ చూడండి అసలు షూవేనా అవి? సరే పద, ఇంక అట్లా తీసుకెళ్తారు బోట్లో. బట్ మరి షూ అంతా మట్టి చేస్తావు, అది ఎందుకు లాగేస్తున్నావు? వద్దు వద్దు వద్దు, అలా ఉంచుకో, వద్దు అలా ఉంచుకో, పద వెళ్దాం వేరే దగ్గరికి వెళ్దాం. ఇంక మేము బీచ్ నుంచి వేరే ప్లేస్కి వెళ్తాం ఇంకా. అది ఇంకంతా అట్లా బీచ్లో అందరూ, ఇంకంతా బీచ్ అదే రిషికొండ పైన ప్లేస్. ఇది రిషికొండ బీచ్ అన్నమాట. మేమైతే వేరే ప్లేస్కి వెళ్తున్నాం. Bye, thanks for watching. Bye.